గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం నీ నోరు జాగ్రత్తగా అదుపులో ఉంచుకోవాలని, అసభ్యంగా మాట్లాడితే ఇక జనంలో తిరగలేవని ప్రజా సంఘాల నాయకులు హెచ్చరించారు. గురువారం కేవీపీఎస్ సిఐటియు న్యూ సిటీ కమిటీల ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ వద్ద ఉన్న సుందరయ్య జంక్షన్ లో ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. సిఐటియు నగర అధ్యక్షులు వై నగేష్ అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నగర కార్యదర్శి నరసింహులు, ఉపాధ్యక్షులు రాముడు, కేవీపీఎస్ న్యూ సిటీ అధ్యక్ష కార్యదర్శులు ఏసురాజు, భాస్కర్ మాట్లాడారు. కార్యక్రమంలో నాయకులు చిన్న రోషి, వెంకటేశ్వర్లు, వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
సోలార్ ప్లాంట్ ఎక్కడైతే ఉన్నావో అక్కడ పరిశీలించడానికి వెళ్ళింటే అనంతపురం జిల్లాలో గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాము ప్రభాకర్ రెడ్డి గారిని అభాషమైన మాటలు మాట్లాడి అట్లాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసి గుమ్మనూరు జయరాంకి హెచ్చరిస్తున్నాం. బహిరంగంగా గుమ్మనూరు జయరాం ఎవరైతే గుంతకల్లు ఎమ్మెల్యే ఉన్నాడో గుమ్మనూరు జయరాం బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలూరులో నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నీ పరిస్థితి ఏమి, ఏం ప్రజల్ని ఎంత చేసినావు, ఏం కదా నీ గురించి తెలుసు గుమ్మనూరు ఎమ్మెల్యే గారు. ఇప్పుడైతే నువ్వు ప్రభాకర్ రెడ్డి రైతు సంఘం నాయకుడిని ఎప్పుడైతే నువ్వు ఈ రకంగా అభాష్య మాటలు మాట్లాడినావో, అభద్రకరమైన మాటలు మాట్లాడినావో, అటువంటి మాటలు మాట్లాడకూడదు అనేసి ప్రభాకర్ రెడ్డి గారికి రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శికి బహిరంగంగా నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఏవీపీ న్యూ సిటీ తరపు నుండి మేము తెలియజేస్తున్నాం. నా పేరు న్యూ సిటీ అధ్యక్షుడు ఎస్ రాజు.
ఈరోజు మొన్న జరిగినటువంటి సంఘటనకు రాష్ట్ర వ్యవసాయ రైతు సంఘం నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారి గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయనను ఇష్టానుసారంగా బండబూతులు తిట్టి, అయ్యా ఆయన ఎంపీ కోసం పోయాడు, రైతుల కోసము, రైతుల పడుతున్న ఇబ్బందుల కోసం వాళ్ళ భూములు లాక్కుంటుంటే దాన్ని పరిశీలించడానికి పోయినాడు. అటువంటి రాష్ట్ర నాయకుడిని ఈరోజు గుమ్మనూరు జయరాం గారు అనుచిత వ్యాఖ్యలు చేసి ఆ రకంగా తిట్టడం ఏమన్నా ఆయన ఎమ్మెల్యే పదవికి తగ్గుతుందా అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఎంతో మంది భూములు కోల్పోతున్నారు. ఆ భూములను పరిశీలించడానికి పోయినప్పుడు అయ్యా ఇది మంచి పద్ధతి కాదు, ప్రజలు స్వచ్ఛందంగా రైతులు ఇస్తే తీసుకోండి అని చెప్పడానికి కూడా వెళ్ళినప్పుడు కూడా ఇంతగా నిర్దోషంగా కర్కశంగా ఆయనను తిట్టడం అనేది ఎంతవరకు సమంజసము? ఈయనకు ఈ ఎమ్మెల్యేగా ఉండి ఒక కార్మిక మంత్రిగా పనిచేస్తాడు. అటువంటి వ్యక్తి ఈ మన సంఘాలలో ఎంతో మంది చూశాడు, ఆయన కార్మిక చట్టాలను కూడా చూశాడు. అటువంటి వ్యక్తి ఈ రోజు ఆయనను అమానుషంగా మాట్లాడము ఏమన్నా ఒక కరెక్ట్ పద్ధతి అనేది నేను అడుగుతున్నాను గా. అదేవిధంగా ఎటువంటి ఎవరికైనా కానీ ఈ రోజు ఒక ఎవరైనా కానీ అయ్యా నష్టపోతున్నారంటే దాన్ని పరామర్శించడానికి రైతు సంఘం నాయకులు కానీ, కుల సంఘం నాయకులు కానీ, లేదా దానికి సంబంధించిన వ్యక్తులు దానికి పోతూ ఉంటారు. ఏ సమస్యలైనా కానీ మాట్లాడ.
ఈరోజు మనం రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాము అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. బేషరతుగా ప్రభాకర్ రెడ్డి గారికి గుమ్మనూరు జయరాం క్షమాపణ చెప్పాలి. విలేకరుల సమావేశం నిర్వహించి నేను తప్పు చేశాను, ప్రభాకర్ రెడ్డి ఒక రైతు సంఘం నాయకుడు, రైతుల కోసం ఈరోజు ఆయన అక్కడ ఆ ప్రాంతంలో పర్యటిస్తుంటే నేను పొరపాటున ఆయనకు ఫోన్ చేసి నేను తప్పు చేసి మాట్లాడాను కాబట్టి నేను బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను అని పత్రికా విలేకరులందరూ కూడా పిలిపించి క్షమాపణ చెప్పాలా? లేకపోతే అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా మేము ఎక్కడ తిరిగినా, ఎక్కడ పర్యటన వచ్చినా నిన్ను అడ్డుకొని నిన్ను ఎక్కడ కూడా పని చేయలేకుండా దేవుని భరతం పడ్డామని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి పట్టించుకోకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. కానీ నేను రైతుల భూముల్ని ఇష్టం లేకుండా ఈరోజు బలవంతంగా భూములు తీసుకోకూడదు. అందుకని ఈ భూములు తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర కార్యదర్శి రైతు సంఘం లీడర్ ప్రభాకర్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో రైతులకు మద్దతుగా ఆయన పర్యటన చేసి రైతులకు ధైర్యాన్ని ఇస్తుంటే మీకు ధైర్యం చెప్పే దమ్ము లేదు. నేను కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ ఈరోజు కమిషన్లకు ఆశపడి ఈరోజు రైతుల కడుపు మారుస్తున్నారు, రైతుల భూములు గుంజుకుంటున్నారు. రైతు ఈరోజు పంట పండిస్తేనే ఈ దేశానికి అన్నం దొరుకుతుంది. అట్లాంటి అన్నం పెట్టే రైతులకు అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం ఆ మట్టిలో.